నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
కొమ్మినేని శ్రీనివాస్ గారికి బెయిల్ అయితే వచ్చేసింది సార్, నెక్స్ట్ ఏంటి? ఫ్రీ అయిపోయినట్టే అంటారా?
సుప్రీంకోర్టు అయితే బెయిల్ ఇచ్చేసింది.
ఎస్.
ఇంకా సుప్రీంకోర్టు బెయిల్ పేపర్స్ని తీసుకొచ్చి గుంటూరు జైల్లో సబ్మిట్ చేసేసి ఆయన్ని పూచీకత్తు మీద విడుదల చేసే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం విడుదలయ్యే అవకాశం కూడా ఉంది.
ఓకే.
అది యుద్ధ ప్రాతిపదికన 5 గంటల లోపల కనుక సుప్రీంకోర్టు ఆర్డర్ని తీసుకొచ్చి వాళ్ళకి సబ్మిట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేస్తే ఆయన జైల్లో నుంచి బయటకు వస్తారు.
ఓకే.
అయితే ఇక్కడ కొమ్మినేని శ్రీనివాస్ గారు కానీ లేదా A1గా ఆ కేసులో ఉన్నటువంటి కృష్ణంరాజు గారు కూడా ఇప్పుడు గుంటూరు జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు నిన్న ఆయన్ని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు కృష్ణంరాజు గారిని.
ఓకే.
అలాగే కొమ్మినేని గారిని అంతకుముందే ఆయన అరెస్ట్ చేసేసి గుంటూరు జైల్లో ఉంచారు. జడ్జి రిమాండ్ ఇది ఇచ్చారు కాబట్టి దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆయన బెయిల్ తీసుకొచ్చుకున్నారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ పిటిషన్ వేసి బెయిల్ తీసుకొచ్చుకున్నారు. సరే, ఈ ఎపిసోడ్లో వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అటు కొమ్మినేని గారు కానీ లేదా కృష్ణరాజు గారు కానీ అనేది ఒక పెద్ద చర్చ.
ఎస్.
ఇప్పుడు సాక్షి యాజమాన్యం మొత్తం ఈ కేసులో రాజధాని ప్రాంతాన్ని వేశ్యలతోటి పోలుస్తూ, వేశ్య రాజధాని అని పోలుస్తూ వాళ్ళు చేసినటువంటి కామెంట్స్, A1గా ఉన్నటువంటి కృష్ణరాజు గారు చేసిన కామెంట్స్, ఆయనకు మద్దతు ఇచ్చినటువంటి కొమ్మినేని గారి వ్యవహారం, యాంకరింగ్ వ్యవహారం, అలాగే వీళ్ళిద్దరికీ ఒక వేదికను ప్రొవైడ్ చేసినటువంటి సాక్షి, ఈ మూడింటిని ఆ కేసులో పెట్టడం జరిగింది.
అవును. ఎస్. ఓకే సార్, అసలు వీళ్ళలో ఏమైనా పశ్చాత్తాపం ఏమైనా కనిపిస్తుందంటారా?
ఇప్పుడు జడ్జి అడిగినటువంటి ప్రశ్నలకు వీళ్ళు ఇచ్చినటువంటి రిప్లై కానీ లేదా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పొందుపరిచినటువంటి అంశాలను కానీ పరిశీలిస్తే వీళ్ళిద్దరూ రిగ్రెట్ ఫీల్ అయినట్టు కనిపించట్ల.
ఎస్. ఓకే.
సహజంగా ఏంటంటే రిగ్రెట్ ఫీల్ అయినట్టు మనకు కనిపించాలి, బట్ రిగ్రెట్ ఫీల్ అయినట్టు వాళ్ళు కనిపించకపోగా కొమ్మినేని శ్రీనివాస్ గారు అరెస్ట్ సందర్భంగా ఏమన్నారు, 70 ఏళ్ళ వయసు ఉంది నాకు, 40 సంవత్సరాలు జర్నలిజం చేశాను, ఇంత అనుభవం ఉన్నటువంటి తననే పోలీసులు అరెస్ట్ చేస్తారా, ఈ ప్రభుత్వం మీడియా స్వేచ్ఛను హరించేస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి నా మీద కక్ష ఉంది, కోపం ఉంది, ప్రతీకారం తీర్చుకుంటున్నారు అని చెప్పి ఆయన భావాన్ని వ్యక్తం చేశారు.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక దేశానికి అప్పట్లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈయన నడిపించారు, ఒక దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని నడిపించారు.
ఎస్.
సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. స్పీకర్ని, రాష్ట్రపతుల్ని ఎంపిక చేసినటువంటి లీడర్ ఆయన చంద్రబాబు నాయుడు గారు.
ఎస్.
అలాగే ఆయన పొలిటీషియన్గా హయ్యెస్ట్ పొజిషన్కి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఉంటుంది అసలు?
ఎస్. అసలు పొంతనే లేదు.
అసలు ఎందుకు ఉంటుంది అసలు?
ఎస్.
ఇప్పుడు ఎవరైనా ఒకవేళ విరోధం పెట్టుకోవాలన్నా సమ ఉద్యోగులతో పెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు గారికి ఆ పరిపక్వత ఉంది అని నాకు తెలుసు. కొమ్మినేని గారు ఏంటి, ఒక సీనియర్ జర్నలిస్టు అంతే కదా.
ఎస్.
సరే, 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అనుకున్నాం. ఆయన చెప్పేటువంటి మాటల్లో నాకు అనిపించినటువంటి అబద్ధం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఈయన్ని ఛానల్ నుంచి తీసేశారు అప్పట్లో అనేది బాగా ప్రచారం చేశారు ఈ మధ్య చాలామంది.
ఓకే.
నాకు తెలిసినంత వరకు ఏ రోజు కొమ్మినేని గారిని ఛానల్లో నుంచి తీసేయమని కానీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించాల నాకైతే.
ఓకే.
ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నేను ఎన్టీవీలో ఉన్నప్పుడు ఈయన కూడా బ్యూరో చీఫ్, నేను కూడా అక్కడ పనిచేశాను.
ఓకే.
అంతకుముందు నేను వార్తలో ఓ పత్రికలో పనిచేస్తుంటే ఈయన ఆంధ్రజ్యోతిలో పనిచేసేవాళ్ళు. అక్కడి నుంచి నాకు పరిచయం. సరే, ఆయనకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముద్ర ఉండేది. ఈయన ఎక్కడైనా కనిపిస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చినట్టు చాలామంది కామెంట్లు చేసుకునేవాళ్ళు.
అవును సార్. ఓకే.
సో అలాంటి పరిస్థితి నుంచి ఆయన ఎన్టీవీకి వచ్చారు. సరే, ఎన్టీవీలో ఫస్ట్ టైం ఎన్టీవీలో ఎందుకు ఆయన బయటకు రావాల్సి వచ్చింది, దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందా అనేది ఆయనే చెప్పాలి. ఆయన అబద్ధాలు చెప్తున్నారు, నేను అనుకోవట్లా ఆయన అబద్ధాలు చెప్తాడని, కానీ ఆయన అబద్ధాలు చెప్తున్నారు.
ఓకే.
నాకు తెలుసు, నేను ఎన్టీవీలో ఉన్నప్పుడు, సరే నా ఎన్టీవీలో నుంచి ఫస్ట్ నేను బయటకు వచ్చాను.
ఓకే.
ఆ తర్వాత ఆయన నేను బయటకు వచ్చి TV5లో జాయిన్ అయ్యాను. ఆయన తర్వాత నేను వచ్చిన 5 నెలలకు 6 నెలలకు ఎన్టీవీ నుంచి బయటకు వచ్చి ఆయన కూడా TV5కి వచ్చారు. సో కాబట్టి ఆయన ఎన్టీవీ నుంచి తీసేసిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎక్కడుంది? నాకు తెలుసు లేదని, చంద్రబాబు నాయుడు గారి పాత్ర లేదని.
ఓకే.
అది పచ్చి అబద్ధం చెప్తున్నారు ఆయన. అసలు చంద్రబాబు నాయుడు గారు ఉండే పొజిషన్కి ఈయన ఉండే పొజిషన్కి అసలు ఎందుకు కంపేర్ చేసుకుంటున్నాడు ఈయన?
Yes.
ఇప్పుడు నేనున్నానండి, నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నన్ను ఉద్యోగం నుంచి తీసేసాడని అంటే అర్థం ఉంది ఏమన్నా?
No sir.
అర్థం ఉండదు కదా. రకరకాల కారణాలతోటి ఆయా ఆర్గనైజేషన్స్లో రకరకాల ప్రాబ్లమ్స్ తోటి మేనేజ్మెంట్ వద్దన్నా మనం వెళ్ళాలి, మనం వద్దనుకున్నా ఆ ఆర్గనైజేషన్ నుంచి రావాలి.
Yes.
ముళ్ళు ఆకు మీద పడ్డా, ఆకు ముళ్ళు మీద పడ్డా ఆకుకే ఇబ్బంది, ముళ్ళుకే ఇబ్బంది ఉండదు. సో అదేవిధంగా కొమ్మినేని గారి గురించి నాకు తెలిసినంతవరకు ఆయన పట్టించుకోరు. ఎందుకంటే ఆయనకుండే బిజీ, ఆయన పాలిటిక్స్, ఆయన ఆయన పార్టీకి సంబంధించిన వ్యవహారాలు వీటిలో బిజీగా ఉంటారు.
ఓకే.
ఇప్పుడు kommineni గారు జర్నలిస్ట్గా ఎలా బిజీగా ఉంటారో ఆయన బిజీలో ఆయన ఉంటారు.
Yes.
XYZ గురించి పట్టించుకునే అంత ఉండదు ఒకటి. రెండు, చంద్రబాబు నాయుడు గారి గురించి చాలామందికి తెలిసిన అంశం, నాకు కూడా తెలిసిన అంశం, ఆయన కక్షపూరితంగా ఎవరిని వెంటాడరు ఒకటి.
Yes.
రెండు, ఆయన్ని వ్యక్తిగతంగా దూషించినటువంటి వాళ్ళని కూడా మళ్ళా తీసుకుని పదవులు ఇచ్చిన ఆయన. మరి ఆయన ఎందుకు ఒక మామూలు జర్నలిస్ట్ని, kommineni గారు అన్ని జర్నలిస్టులు, చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఆయన ఒకళ్ళండి, ఆయనేమి ఒకే ఒక్కడు కాదు కదా.
ఓకే. Yes. అవును.
కాబట్టి ఆయనకై ఆయన ఎక్కువ ఊహించుకోవడానికి, అంటే ప్రజల్లో ఎలివేట్ కావడానికి ఆ ప్రయత్నం చేస్తున్నారేమో అనే భావన నాకు కలుగుతుంది ఒకటి.
ఓకే.
రెండు, సరే ఎన్టీవీ నుంచి బయటకు వచ్చారు, అప్పుడు బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది ఏంటి అనేది నాకు తెలుసు, బట్ నేను చెప్పడం భావ్యం కాదు కాబట్టి నేను చెప్పట్లేదు, లేకపోతే అది కూడా చెప్తా, వద్దు అది చెప్తే బాగుండదు, అంటే ఆయనకి నాకు తేడా ఉండదు.
ఓకే. చెప్పండి సార్. ఓకే. ఓకే.
సరే ఆయనకన్నా నేను జూనియర్ అయినప్పటికి కూడా. సరే బయటకు వచ్చిన తర్వాత TV5లో చేరడానికి ఎవరెవరిని కలిశారు, ఎవరెవరి ద్వారా లాబింగ్ చేసుకున్నారు కూడా నాకు తెలుసు.
ఓకే. మరి అంత ట్రై చేసి
సరే TV5కి వచ్చారు, TV5లో ఉన్నారా, TV5 నుంచి మళ్ళీ ఎందుకు ఎన్టీవీకి వెళ్ళారు, వెళ్ళాల్సిన అవసరం ఏమించింది, ఆ ఎపిసోడ్ కూడా నేను చెప్పగలను, కానీ అది చెప్పడం భావ్యం కాదని నేను చెప్పట్లా.
ఎస్.
సరే ఎన్టీవీకి వెళ్ళారు, ఎన్టీవీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఎన్టీవీ నుంచి బయటకు వచ్చారు రెండోసారి బయటకు వచ్చినప్పుడు ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. ఆ తర్వాత సాక్షిలో ఎంటర్ కావడానికి మీరు చేసింది ఏంటి, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకొని మీరు వీడియోలు చేశారా లేదా, వాటిని మీరు సాక్షి యాజమాన్యానికి ట్యాగ్ చేసి పంపించారా లేదా మీ టీం తోట, ఇది నిజమా కాదా?
ఎస్.
అప్పుడే కదా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడుతున్నాడు, ఈయన మనకు కావాలని చెప్పి వాళ్ళు పిలిపించి మీకు జాబ్ ఇచ్చింది, ఇది నిజమా కాదా? ఇవన్నీ కూడా వాస్తవాలు.
ఓకే.
సరే ఇంకా విడమర్చి చెప్పాలంటే నేను చెప్పగలను, బట్ నాకు అంత సబబుగా ఉండదు, భావ్యంగా ఉండదు. తన తోటి జర్నలిస్టు కొన్ని విషయాలు చెప్పకూడదు, నేను చెప్పదలుచుకోలేదు కూడా, కానీ చూచాయిగా జరిగింది ఇది.
ఓకే.
కానీ ఇవాళ ఆయన ప్రోగ్రాం కండక్ట్ చేసి అవతల మోడరేటర్ నుండి అవతల వ్యక్తి వేశ్యా రాజధాని అని చెప్పి అమరావతిని అన్నప్పుడు నువ్వు ఖండించి క్షమాపణ చెప్పించాలి. అది చెప్పించకుండా మీరు మీడియా స్వేచ్ఛ అనేది ఇప్పుడు ఎలివేట్ చేస్తూ ఆయన మాట్లాడుతున్నారు అంటే రిగ్రెట్ ఫీల్ కావట్లే, ఆయన రిగ్రెట్ ఫీల్ కావట్లేదు.
ఎస్. అవును.
ఆయన సరే కోర్టుకు వెళ్ళారు, న్యాయస్థానాలను ఆశ్రయించారు, సుప్రీంకోర్టు అయితే బెయిల్ ఇచ్చింది, ఆయన బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకంగా మాడతారు.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ఒక జర్నలిస్ట్వి, ఒక సీనియర్ జర్నలిస్ట్, నువ్వు మీరు చంద్రబాబు నాయుడు గారితో, చంద్రబాబు నాయుడు గారు నన్ను వ్యక్తిగతంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా ప్రతీకారం తీసుకోవాలంటే తనకు సమాంతరంగా ఉండేటువంటి పార్టీల మీదనో తనకు సమాంతరంగా ఉండే లీడర్ల మీదనో తీర్చుకుంటాడు. kommineni గారు లాంటి జర్నలిస్టులు కొన్ని వేల మంది ఆయనకు తెలుసు.
ఓకే.
ఆ వేల మందిలో ఈయన ఒకళ్ళు
అవును.
కదా. సో రేపు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని రకరకాలుగా దూషించడానికో లేకపోతే ఇంకో రకంగా ఆయన ఉపయోగించుకునే అవకాశం ఉంది.
ఓకే.
మరి ఆయన వచ్చి బయటకు వచ్చి ఎలా వ్యవహరిస్తారనేది మనం వెయిట్ అండ్ సీ.
Yes sir.
ఒకటి.
ఈ
రెండు, కృష్ణరాజు గారిని కోర్టుకు హాజరుపరిచినప్పుడు అక్కడ జడ్జి అడిగిన ప్రశ్న ఏంటి, మీరు ఉద్దేశపూర్వకంగా ఈ వ్యాఖ్యలు చేశారా లేదా? ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఏం చేశారు? రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు వీళ్ళిద్దరి మీద వీళ్ళు కావాలని కుట్రపూరితంగా చేసినటువంటి కార్యక్రమం ఇది అని చెప్పి వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు.
ఎస్.
దాని మీద జడ్జి అడిగారు. జడ్జి అడిగినప్పుడు మీరు కాముగున్నారు అంటే మౌనం అంగీకారమా ఒకటి. రెండు, మిమ్మల్ని పోలీసులు బాగా చూసుకున్నారా అని అంటే ఒక డిఎస్పి గురించి ఆయన చాలా పొగుడుతూ మాట్లాడితే జడ్జి కోపం వచ్చిందని చెప్పి అన్నారు.
ఓకే.
అంటే ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు ఒక రకంగా కృష్ణరాజు గారు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే నేను అనకుండా ఉండాల్సింది అన్నాను అనేటువంటి కొంచెం ఏదో డిగ్నిటీ రిగ్రెట్ ఫీల్ అవుతూనే పూర్తి స్థాయిలో ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పలేకపోతున్నారు.
Yes.
సరే, ఇంకా సాక్షి మీడియా ఉందంటే ఇంకా ఆ మీడియా అందరికీ తెలిసింది. సరే, ఎవరు మీడియా సంబంధించినటువంటి వాళ్ళు చెప్పుకుంటున్నారు, అది వేరే విషయం. సరే, ఏదైనా న్యాయస్థానంలో ఉంది, బెయిల్ అయితే వచ్చింది kommineni గారికి. ఆయనకు వచ్చిన తర్వాత ఆయన వ్యవహరించేటువంటి తీరు మీద అట్లీస్ట్ రాబోయే రోజుల్లో ఆయన ఏంటి అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు సరే ఆయన సీనియర్ జర్నలిస్ట్ గానే గుర్తించారు చాలామంది, కొంతమంది విభేదించారు ఆయన్ని.
Yes.
నిన్న మొన్నటి వ్యాఖ్యలతోటి సమర్థించినటువంటి ఆ మోడరేటర్గా ఆయన వ్యవహరించిన తీరుతోటి తేటతెల్లం అయింది. ఆయన ఏంటి, ఆయన ఎజెండా ఏంటి, ఆయన హెడెన్ ఎజెండా ఏంటి మొత్తం అర్థమైపోయింది జనాలకి. జనాలు కూడా ఇప్పుడు అదే రెస్పాండ్ అవుతున్నారు కదా.
Yes.
సో రేపు బయటకు వచ్చిన తర్వాత ఏంటి అనేది మనం వెయిట్ చేయాలి. బెయిల్ మీద అయితే బయటకు వస్తున్నారు, సో జైలు నుంచి అయితే బయటకు వస్తున్నారు.
ఓకే.
సరే, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏమంటారనే దాని మీద ఆయన యొక్క పరివర్తన శైలి, లేదంటే ఆయన ఆ మాటల మీద రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, ఈ పడినటువంటి ఈ మచ్చని ఆయన ఏ విధంగా తుడుపుకుంటారా లేదంటే దాన్ని మరింత గోక్కుంటారనేది చూడాలి.
ఓకే సార్, అయితే ఈ అవకాశాన్ని వైసీపీ వాళ్ళు యూజ్ చేసుకుంటారని చెప్పచ్చా sir?
డెఫినెట్గా యూజ్ చేసుకుంటారు.
Yes.
ఆయన ఇంకొక అబద్ధం కూడా చెప్పారు, నా వెనక అసలు ఏ రాజకీయ పార్టీ లేదు, ఏ రాజకీయ పార్టీ ఒత్తిడి లేదని. జగన్మోహన్ రెడ్డి గారు నాకు మీడియా లేదని చెప్పారు కదా, అది ఎంత నిజమో ఆయన చెప్పింది కూడా అంతే నిజం.
Yes. Okay sir, thank you.
Thank you.